sirivastu ప్రేక్షకులకు నమస్కారం. హిందువులకు ఎన్నో దేవాలయాలు ఉన్నాయి. ఒక్కో దేవాలయానికి ఒక్కో విశిష్టత కలిగి ఉంది. ముఖ్యంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయానికి ఉన్నటువంటి విశిష్టత అంతా ఇంత కాదు.
ఎందుకంటే శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కలియుగ దైవంగా, ఏడుకొండల స్వామిగా, అనాథ రక్షకుడిగా, ఆర్తజన దీక్షా దక్షుడిగా, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడిగా, అన్నింటికీ మించి గోవిందుడిగా ఇటు ఆంధ్రప్రదేశ్, అటు తెలంగాణలోనే కాకుండా యావత్తు భారతదేశం మరియు ప్రపంచంలోనే కలియుగ దైవంగా కొలవబడుతున్నాడు. పద్మావతీదేవి అలువేలు మంగపతిగా, సప్తగిరీశుడిగా, తిరుమలేశుడిగా భక్తకోటికి దర్శనమిస్తున్నారు. వెంకటాద్రికి సరితూగే దేవస్థానం గాని, వెంకటేశ్వరునికి సమాన దైవం గాని లేవని పురాణాలు చెబుతున్నాయి. భృగు మహర్షి కారణంగా శ్రీ మహావిష్ణువు రూపంలో భువికి రావడం, శ్రీనివాసునిగా వెంకటాద్రిపై కొలువై ఉండటం ఇదంతా విష్ణులీలా విశేషమని మహర్షులు చెప్పి ఉన్నారు. శ్రవణ నక్షత్రం నాడు మహావిష్ణువు శ్రీ వెంకటేశ్వర స్వామిగా అవతరించాడని పురాణాలు చెబుతున్నాయి. ఇటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం ఒకదాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం.
వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియో మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఆంధ్రప్రదేశ్ ఏలూరు జిల్లా కామవరపుకోట మండలం గుంటుపల్లి జీలకర్రగూడెం బౌద్ధ క్షేత్రమునకు సుమారు ఒక కిలోమీటర్ దూరంలో, ద్వారకా తిరుమలకు సుమారు ఇరవై కిలోమీటర్ల దూరంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం కొలువై ఉన్నది. తన సొంత గ్రామమైన కంఠమనేని వారిగూడెంలో ఈ దేవాలయాన్ని నిర్మించాలనేటువంటి దృఢ సంకల్పంతో కీర్తిశేషులు బ్రహ్మశ్రీ నిడదవోలు సత్యనారాయణాచార్యులు, శ్రీమతి కనకదుర్గ దంపతులు, గ్రామ ప్రజలు మరియు స్వామివారి భక్తుల సహాయ సహకారములతో రెండు వేల పన్నెండవ సంవత్సరంలో పాల్గొన మాసం బహుళ విధియ నాడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయాన్ని నిర్మించి ఉన్నారు. సత్యనారాయణాచార్యులు గారు ఆలయ ధర్మకర్తగా, డ్రాయింగ్ టీచర్గా, వాస్తు సిద్ధాంతిగా ఈ పరిసర ప్రాంత ప్రజలకు సుపరిచితులు, సుప్రసిద్ధులు. ఒక ప్రక్కన చెరువు, మరో ప్రక్కన చక్కటి పచ్చని పంట పొలాలు, వాటి మధ్యలో ఆహ్లాదకర వాతావరణంలో కొలువై ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించడానికి, స్వామివారి అనుగ్రహం పొందడానికి చుట్టుపక్కల గ్రామాల ప్రజలు వచ్చి వెళ్తూ ఉంటారు. స్వామివారు కోరిన కోరికలు తీరుస్తారని ఇక్కడి భక్తుల నమ్మకం. ఇక్కడ ప్రతి సంవత్సరం పాల్గొన మాసం బహుళ విధియ నాడు శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణము మరియు వార్షికోత్సవం రంగరంగ వైభవముగా గ్రామ పెద్దల ఆధ్వర్యంలో స్వామివారి భక్తులు మరియు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కలిసి పాల్గొని ప్రతి సంవత్సరం ఘనంగా జరుపుతున్నారు.
స్వామివారి కళ్యాణ మహోత్సవానికి కావలసిన పట్టు వస్త్రములు, మంగళసూత్రములు, తలంబ్రాలను మంగళవాద్యములతో ఊరేగింపుగా తీసుకొచ్చి స్వామివారికి ప్రతి సంవత్సరం సమర్పిస్తూ ఉంటారు. ఈ కళ్యాణ మహోత్సవం వేడుకల్లో ఎంతోమంది దంపతులు పాల్గొని స్వామివారి అనుగ్రహం పొందుతూ ఉంటారు.
నారాయణ స్వరూపమే శ్రీ వెంకటేశ్వర స్వామి వారు. నిత్య కళ్యాణ వైభవాయ, నిత్య కళ్యాణ వైభవంగా సంపూర్ణంగా నిత్య కళ్యాణాన్ని జరిపించుకునేటటువంటి వాడు శ్రీ శ్రీకృష్ణ దత్తాత్రేయ. కృష్ణం వందే జగద్గురుం. అంతా ఒక్కటైనటువంటి అద్వైత ధర్మాన్ని మానవ జీవితముల యొక్క అర్థపరమ పంచాషణ్ముఖమూర్తయే సమస్త అధిబాధలను, సమస్త ఈతి బాధలను, సమస్తాది రుణభాగాది బాధలను హరించేటటువంటి వాడు పంచాషణ్ముఖమూర్తయే సంపూర్ణమైనటువంటి.
స్వామివారి కళ్యాణము తిలకించడానికి గ్రామ ప్రజలు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, భక్తులు స్వామివారి తీర్థ ప్రసాదములతో పాటు అన్నప్రసాదములను స్వీకరించి స్వామివారి ఆశీస్సులు అందుకుంటూ ఉంటారు.
అదే రోజు సాయంత్రం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు మంగళ వాయిద్యాలతో ఊరేగింపుగా బయలుదేరి వెళ్లి ఊరిలోని వారందరికీ దర్శన భాగ్యమును ప్రసాదించి స్వామివారి కటాక్ష వీక్షణములతో అనుగ్రహిస్తూ ఉంటారు. ఈ దేవాలయాన్ని ఒకసారి దర్శించి స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కాగలరు. ఓం శ్రీ నమో వెంకటేశాయ. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.